ఈ మధ్యకాలంలో ముఖ్యంగా పల్లెటూరులో పెళ్ళిళ్ళకి పంక్షన్లకి భోజనానికి వెళ్ళినప్పుడు ఈ మొదటి బంతి నుంచే వెనకాల కుర్చీ పట్టుకుని నిలబడుతున్నారు. అంటే ఆకుల్లో స్వీట్ వేయకుండానే వెనకాల కుర్చీ పట్టుకుని నిలబడుతున్నారు. అది తినేవాడికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది అంటే చాలామంది చెప్పుకోరు ఈ విషయాలన్నీ. అంటే జనరల్గా మనం చూస్తున్నాం కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇది ఎవరిని కించపరచట్లేదండి ఇక్కడ. ఏంటంటే మన పల్లెటూరులో ఈ విధానం మారాలని చెప్తున్నాను ఈ విషయం. ఈ మొదటగా తింటే మరి ముక్కలు ఎక్కువ వస్తాయనో, ఆఖరిగా తింటే మరి అయిపోతాయనో, లేదంటే ఇంటికి తొందరగా వెళ్ళిపోదామనో, ఇలాగ రకరకాల కారణాలతోటి అందరూ కూడా ఒకేసారి వచ్చేయడం వల్ల ఈ ఈ కుర్చీలు పట్టుకుని వెనకాల నిలబడుతున్నారు. ఈ తినేవాడికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే కొంతమంది స్లోగా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది స్పీడ్గా తినేవాళ్ళు ఉంటారు. ఇది ప్రశాంతంగా వాళ్ళు తిననివ్వకుండా ఇలా నిలబడటం వల్ల వాళ్ళు ఈ భోజనం కూడా సరిగ్గా చేయకుండా చాలామంది తొందరగా లేచిపోయే వాళ్ళు నేను చూస్తున్నాను. అదేవిధంగా ఈ వాళ్ళ వాళ్ళ ఊళ్ళోని కొద్దో గొప్ప పేరున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇలా కుర్చీ వెనకాల నిలబడి వాళ్ళు లేచేదాకా కూర్చుని తిందామని వాళ్ళు అనుకోరు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం సిగ్గుగా ఉంటుంది. వాళ్ళకి ఈ ఈ అలవాటు ఏదైతే ఉందో ఇది లేనోళ్ళు అలా తినలేరు, వాళ్ళకి కొంచెం సిగ్గుగా ఉంటుంది. ఈ విధానం మారాలి. చాలామంది తిరిగి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆడవాళ్ళు కూడా, లేడీస్ కూడా అప్గ్రేడ్ అయ్యి ఉన్నారు. మన సిటీలో అట్లా చూడండి, వాళ్ళు కూర్చోవడానికి ప్లేస్లు అవి కల్పిస్తే వాళ్ళు బఫే తినడం అలవాటు చేసుకున్నారు ఆల్రెడీ. పల్లెటూరులో కూడా చాలామంది తింటున్నారు. ఈ ఈ భోజనం చేసేటప్పుడు ఈ వెనకాల నిలబడి ఈ కుర్చీ చే కుర్చీ పట్టి లాగడం అనేది ఉందో, అదే లాగడం అని కాదు సారీ, ఏదైతే ఉందో ఇది పద్ధతి మారాలి. ఇది.